చంద్రవతి చేసిన తప్పు. మళ్ళీ ఓసారి విక్రమాదిత్యుడు ఆ చెట్టెక్కి బేతాళుణ్ణి కిందికి తీసుకొచ్చాడు. అప్పుడే బేతాళుడు కొత్త కథను ప్రారంభించాడు. మగధ రాజధానిలో బిదుశేఖర్ అనే గొప్ప వాణిజ్యుడు ఉండేవాడు. అతడు ధనవంతుడిగా, గౌరవనీయుడిగా పేరుగాంచినవాడు. అతనికి రాజశేఖర్ అనే కుమారుడు ఉండేవాడు. రాజశేఖర్ అవిరూప్ అనే మరో బాలుడితో చిన్ననాటి నుంచి ఎంతో సన్నిహితంగా ఉండేవాడు. వాళ్ల మధ్య ఉన్న అనుబంధాన్ని చూసి వారు అన్నదమ్ములే అనుకునేవారు చాలామంది. వాళ్ళు యువకులు కావడంతో నగరంలో ఇక్కడా అక్కడా తిరుగుతూ జీవితాన్ని ఆనందిస్తూ గడుపుతున్నారు. ఒకరోజు దేవీ దుర్గామాత ఆలయం వద్దనున్న నది ఒడ్డున విశ్రాంతి తీసుకుంటుండగా రాజశేఖర్ ఒక అందమైన యువతిని చూశాడు. ఒక్క చూపులోనే ఆమెను ప్రేమించాడు. అవిరూప్ ఆమెను గుర్తుపట్టాడు. ఎందుకంటే అతడు అప్పటికే చాలా కాలంగా ఆమెను ఇష్టపడుతున్నాడు. ఆమె పేరు చంద్రవతి అని చెప్పాడు. ఆమె రజకుల కులానికి చెందింది. వాళ్ళు ప్రతిరోజూ ఆ దేవాలయానికి వెళ్లడం ప్రారంభించారు. ఒకరోజు అవిరూప్ రాజశేఖర్ను ఇలా అడిగాడు. నువ్వు నీ ప్రేమ విషయం అమ్మానాన్నలతో మాట్లాడవచ్చుగా? రాజశేఖర్ దిగులుగా తలనమిలి, వాళ్ళు చిన్న కులం అమ్మాయిని కోడలిగా అంగీకరించరు అని అన్నాడు. అవిరూప్కి తన మిత్రునిపై చాలా కనికరం కలిగింది. రోజులు గడుస్తుండగా రాజశేఖర్ ప్రేమ మరింత పెరిగిపోయింది. ఓ రోజు దుర్గాదేవి ఆలయానికి వెళ్లి ఆమె పాదాల వద్ద పడిపోయి ప్రార్థించాడు. తల్లి, చంద్రవతిపై నా ప్రేమ నన్ను ముక్కలుగా చేస్తోంది. దయచేసి ఆమెను నా భార్యగా చెయ్యని ఆశీర్వదించు. పూర్తి చంద్రుని రోజు నేను నిన్ను తృప్తిపరచడానికి నా తల తొలగిస్తాను అని అన్నాడు. ఆ తరువాత అతడు తినడం మానేశాడు. అతని శరీరం కీళ్ల మేడలాగా మారిపోయింది. ఇది చూసి తల్లిదండ్రులు ఆందోళన చెంది కారణం ఏంటో అవిరూప్ ద్వారా తెలుసుకున్నారు. తన కుమారుడు చంద్రవతిని ప్రేమిస్తున్నాడని, ఆమెను వివాహం చేసుకోలేక బాధతో క్షీణించిపోతున్నాడని చెప్పాడు. బిదుశేఖర్ దంపతులు అంగీకరించి రాజశేఖర్, చంద్రవతికి పెళ్లి చేసి చేశారు. రాజశేఖర్ ఆరోగ్యంగా తిరిగి మామూలయ్యాడు. వారిద్దరూ సంతోషంగా జీవనం సాగించారు. ఒకరోజు రాజశేఖర్, చంద్రవతి, అవిరూప్ ముగ్గురూ కలిసి ఆలయానికి వెళ్లారు. అక్కడే రాజశేఖర్ తన ప్రమాణం గుర్తు తెచ్చుకున్నాడు. వచ్చే పూర్తి చంద్రుని రాత్రి ఆలయానికి వెళ్లి దేవికి కృతజ్ఞత చెప్పి తన కత్తితో తలను తొలగించుకున్నాడు. రాజశేఖర్ తిరిగి రాకపోవడంతో చంద్రవతి ఆందోళనకు లోనయ్యింది. ఆమె అవిరూప్ను పంపింది. ఆలయంలో రాజశేఖర్ను నిశ్చలంగా చూసి అవిరూప్ శోకసాగరంలో మునిగిపోయాడు. దేవికి ప్రార్థిస్తూ ఇలా అన్నాడు.
తల్లి, నా మిత్రుణ్ణి నేను హత్య చేశానని లోకానికి అనిపించకూడదు. అటువంటి అపవాదను తట్టుకోలేను. నా ప్రాణాన్ని కూడా నీవే తీసుకో అని చెప్పి అదే కత్తితో తలను తొలగించుకున్నాడు. చంద్రవతి ఎంతోసేపు ఎదురుచూసి తట్టుకోలేక స్వయంగా వెళ్ళింది. ఆలయానికి చేరుకుని రెండు మృతదేహాలు చూసి ఆమె దుఃఖంతో విలవిలలాడిపోయింది. ఆమె దేవికి ప్రార్థిస్తూ, నా భర్త లేకుండా జీవితం నాకెందుకు? నేను కూడా అతనికి చేరిపోతాను. కత్తితో తన గుండెను పొడుచుకునే క్షణంలో ఒక్కసారి వెలుగురశ్మి ఉద్భవించి దేవి ప్రత్యక్షమయ్యింది. ఆమె ఇలా అన్నది: అమ్మా చంద్రవతి, ప్రాణాలు తీసుకోవద్దు. ఈ ఇద్దరి త్యాగం నన్ను ఎంతో సంతృప్తిపరిచింది. వారి తలలను శరీరాలపై మళ్లీ ఉంచితే వారు పునర్జీవించగలరు. ఆనందభరితురాలైన చంద్రవతి తలలను శరీరాలపై ఉంచింది. కాని తొందరలో అవి పొరపాటున మార్చిపెట్టింది. అవిరూప్ తల రాజశేఖర్ శరీరంపై, రాజశేఖర్ తల అవిరూప్ శరీరంపై పెట్టింది. ఇక్కడ బేతాళుడు కథ ఆపి విక్రముణ్ణి అడిగాడు. మహారాజా, ఇప్పుడు చెప్పండి, చంద్రవతి ఎవరిని తన భర్తగా అంగీకరించాలి? రాజు ఆలోచనలో పడ్డాడు. బేతాళుడు నవ్వుతూ అన్నాడు, మీరు మౌనంగా ఉంటే మీ తల పేలిపోతుంది అని మీకు తెలుసుగా. విక్రముడు చిరునవ్వుతో జవాబిచ్చాడు. తలలోని వ్యక్తిత్వం ఉంటుంది. ఆలోచనలు, గుర్తులు, ప్రేమ అన్నీ అక్కడే ఉంటాయి. కాబట్టి చంద్రవతి రాజశేఖర్ తల ఉన్న శరీరాన్నే తన భర్తగా అంగీకరించాలి. బేతాళుడు సంతోషంగా నవ్వి సరైన సమాధానం అంటూ మళ్లీ చెట్టుపైకి ఎగిరిపోయాడు.